Pahalgam ఉగ్రదాడి తరువాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తపరమైనటువంటి వాతావరణం కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే రెండు దేశాలు కూడా పోటాపోటీగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాయి. భారత ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలను నలభై నాలుగు గంటల సమయంలో ఎట్టి పరిస్థితుల్లో భారతదేశాన్ని వదిలి వెళ్లాల్సిందే అంటూ ఇప్పుడు హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో కేంద్ర హోంశాఖ మంత్రి amit shah గారు భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులకి కాల్ చేసి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాకిస్తానీలను గుర్తించి వారిని ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్కి పంపించేటువంటి ఏర్పాట్లు చేయండి అంటూ ఆయన ముఖ్యమంత్రులతో ఫోన్లో మాట్లాడారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారితో కూడా amit shah గారు స్వయంగా ఫోన్లో మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా పాకిస్తానీలు ఉంటే వారిని గుర్తించి ఆంధ్రప్రదేశ్ నుంచి వారిని పాకిస్తాన్కి పంపించేటువంటి ఏర్పాట్లు చేయండి అంటూ amit shah గారు సలహాలు సూచనలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ ఈ అంశం గురించి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకి కేంద్ర హోంశాఖ మంత్రి amit shah గారు ఫోన్ చేసి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ని గుర్తించి ఎట్టి పరిస్థితుల్లో వారిని పాకిస్తాన్కి పంపించేటువంటి ఏర్పాట్లు చేయండి అంటూ ఆయన ఫోన్లో మాట్లాడడం జరిగింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారితో amit shah గారు ఫోన్లో సంభాషించారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించండి, వారిని పాకిస్తాన్కి పంపించేటువంటి ఏర్పాట్లు చేయండి అంటూ చంద్రబాబు గారికి amit shah గారు ఫోన్లో మాట్లాడి సూచనలు చేసినటువంటి నేపథ్యంలో ఏంటి అసలు ఏం జరుగుతోంది ఈ అంశంలో అంటే ఏం చెప్తారు?
ఏదైతే ఈ రోజున మోదీ గారు తీసుకున్న డెసిషన్ ఏదైతే కూడా ఉందో అది ప్రతి ఒక్క భారతీయ పౌరులకు అందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని నింపుతుంది. ఎందుకంటే అండి, గత టూ డేస్గా మనం చూస్తున్నాం, హిందువుల మీదే దాడి చేయటం అనేది మన భారతదేశంలో హిందువులకి రక్షణ లేకుండా పోతుందా అన్నప్పుడు ప్రతి భారతీయుడు కూడా, హిందువు కూడా ఈరోజు గర్వంగా తలెత్తుకునేటట్టు ఎవరైతే ఆ ముష్కరులు దాడి చేశారో వాళ్ళని ముగ్గురిని మట్టుబెట్టడం కానివ్వండి, ఇక్కడ ఏదైతే హిందువుల జోలికి వస్తే, ఏదైతే భారతీయుల జోలికి వస్తే ఎలా ఉంటుందో అనేది మోదీ గారు కూడా ఈ రోజున గట్టిగా వాళ్ళకు ఒక జవాబు చెప్పాలి, ఇండియా పవర్ ఏంటో తెలియాలి అనే ఒక దాంతో ఆయన ఈరోజు తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో, భారతీయుల జోలికి వస్తే మీకు తాగటానికి నీళ్లు కూడా దొరకవు అని సింధు నదుల నుంచి వెళ్ళే వాటర్ ఏదైతే ఉందో దాన్ని కట్టడి చేయటమే కానివ్వండి, వాళ్ళకి ఎప్పుడూ కూడా చూడండి మెడికల్ పరంగా తీసుకుంటే మన ఇండియా అభివృద్ధి చెందింది. సో వాళ్ళు ఎవరైనా ట్రీట్మెంట్కి రావాలన్న వాళ్ళకైనా కూడా వీసాలు ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం కోసం వస్తుంటే రానిచ్చి వాళ్ళకి అన్ని వసతులు ఇక్కడ కల్పించి, అంటే వీసా ఇస్తున్నారంటే మన పక్క దేశం వాళ్ళు అందరం మనం గతంలో కలిసిమెలిసి ఉన్న వాళ్ళమే అని ఎంత సోదరి భావం ఇండియా చూపిస్తున్నా కూడా వాళ్ళలో అది లేకుండా పోతుంది. ఇంకా కూడా విధ్వంసాలు, ఇంకా కూడా హిందువుల మతం మీద వాళ్ళ ఆ ఇది ఏంటని తెలియట్లేదు. హిందువులు వాళ్ళకి ఏం చేశారు? ఇప్పుడు హిందువులు భారతదేశంలోనే కదా ఉన్నారు, వాళ్ళు వెళ్ళలేదు కదా అక్కడికి ఎక్కడికి. సో వాళ్ళు ఉన్న దేశంలోనే కూడా వాళ్ళకి రక్షణ లేకపోతుందా? పాకిస్తానీ వాళ్ళకి కాశ్మీర్ కోసం ఇప్పటికి కూడా అక్కడ హిందువులు చూడటానికి వెళ్ళిన చోట అంటే ఎంకరేజ్ చేయటం, తీవ్రవాదులను ఎంకరేజ్ చేయటం, ఎంకరేజ్ చేసి చంపిస్తే ఇట్లాంటి ఇప్పుడు జరిగే ఇన్సిడెంట్లు అంతా మనం చూస్తే, అంటే ఏదైతే భారతదేశం ప్రతిసారి కూడా పాకిస్తాన్కి వాళ్ళకి వీసాలు ఇస్తూ ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, మెడికల్ పరంగా కానివ్వండి, అన్ని రకాల వాణిజ్య పరంగా ఆదుకోవాలనే ప్రయత్నం కానివ్వండి, ఎన్ని రకాల ప్రోత్సహిస్తున్నా కూడా తిప్పి వాళ్ళ బుద్ధి ఏంటో చూపిస్తున్నారు. ఈ రోజున మోదీ గారు తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతే ఉందో నలభై ఎనిమిది గంటల్లో మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని అంటమే కానివ్వండి, ఇంకోటి దీనిలో మన ఇండియాలో కూడా చాలా వరకు జరిగే తప్పిదాలు కూడా మనం కొంచెం ఆలోచించుకునే విషయం కూడా దగ్గరలో ఉంది. అంటే ప్రతి పౌరుడు కూడా ఆలోచిస్తున్నాడు ఇప్పుడు, ఎందుకు వాళ్ళు మటుకు ఇంతమంది వచ్చి ఇక్కడ ఇదవుతున్నారు, ఈ రోజున ఇంతమంది కౌంటబుల్ కాకుండా అంటే ఈజీగా ఆధార్ కార్డులు కూడా పొందుతున్నారు వాళ్ళు. ఇక్కడ ఎలా వస్తున్నాయి వాళ్ళకి ఇవన్నీ కూడా?
కేవలం హైదరాబాద్లో చూసుకున్నట్లయితే రెండు వందల మంది పాకిస్తానీలు ఇక్కడ నివసిస్తున్నట్లుగా ఒక డేటా అయితే బయటకు వచ్చింది. ఏంటి హైదరాబాద్ పాత బస్తీయే రెండు వందల మంది పాకిస్తానీలకి అడ్డాగా మారిందంటే ఇక భారతదేశ వ్యాప్తంగా పాకిస్తానీలు ఎంతమంది, ఎంత ఎంత సంఖ్యలో పాకిస్తానీలు ఇక్కడ నివసిస్తున్నారు అనేది మనం ఆలోచన చేసుకోవచ్చు అసలు.
అదే నేను అనేది, ఫస్ట్ ఇక్కడ ఎవరైతే ఇండియాకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో, ఈరోజు అస్సాంలో ఒక ఎమ్మెల్యేని అరెస్ట్ చేశారు. సో శుభ పరిణామంగా తీసుకోవాల్సిందే అది. ఎందుకో తెలుసా, ఇక్కడ ఇండియాలో ఉంటూ, ఇండియాలో ఒక పొలిటీషియన్గా ఉంటూ, ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ, ప్రజాప్రతినిధి అన్న వాళ్ళు అందరికీ సమానమే కదా, అన్ని మతాలకి సంబంధించిన వాళ్ళకి సమానమే కదా. వాళ్ళు హిందువులు కూడా ఓటేస్తేనేగా నువ్వు గెలుసుంటావు, ఒక్క ముస్లిమ్స్ ఓట్ బ్యాంకుతోనే గెలవలేడు కదా ఎమ్మెల్యేగా. అలాంటి వ్యక్తి నువ్వు ఈ రోజున నువ్వు ఉండే భారతదేశంలో ఉండి వాళ్ళకు సపోర్టింగ్గా మాట్లాడితే భారతదేశం ప్రజలందరూ కూడా వాళ్ళ రక్తం మరిగిపోతుంటుంది. ఈరోజు నిన్ను అరెస్ట్ చేసి నీ ప్రాణాలు కాపాడినట్టే మోడీ గారు. అదే ఆయన పబ్లిక్గా తిరిగితే, ప్రజలు తిరగబడితే ఏంటి పరిస్థితి? సో ఎవరైతే ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారో వీళ్ళని దేశం నుంచి బహిష్కరించాలి, ఇండియా నుంచే బహిష్కరించాలి. కొంతమంది వెళ్ళి యూనివర్సిటీలకు వెళ్ళి బోధిస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళకి, అంటే తీవ్రవాదులకి సపోర్ట్గా.
సపోర్ట్గా మాట్లాడుతూ కాశ్మీర్ మంది కాదని చెప్పి మాట్లాడే మాటలు, అలాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళే తీవ్రవాదులుగా గుర్తించాలి ఫస్ట్.
యూపీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఈ ఉగ్రవాదుల దాడిలో నేవీ ఆఫీసర్ చనిపోతే వాళ్ళ భార్యను ఉద్దేశించి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టాడు. దానికి పోలీసులు అతను అరెస్ట్ చేసి దేహశుద్ధి చేశారు. ఇలాంటి పరిణామాలు నిజంగా జరగాలి.
జ
ఉగ్రదాడి జరిగి అంటే కుటుంబ పెద్ద దిక్కును కోల్పోయి వారు విలవిల్లాడుతూ ఉంటే దాని మీద అసభ్యకరమైన పదజాలంతో అసలు విరుచుకుపడ్డం ఏంటి అసలు?
అసలు మానవత్వం అనేది ఉందా అనిపిస్తుంది వాళ్ళకి. పెళ్ళైన కొత్తల్లో వాళ్ళకి పెళ్ళైన కొత్త, అలాంటి టైం ఆవిడ కళ్ళ ముందే వాళ్ళ భర్తను చంపేశారు. అలాంటప్పుడు ఆడ బాడీ దగ్గర కూర్చొని ఉన్న వ్యక్తి మహిళను గురించి అంత అసభ్యకరంగా పోస్టులు పెడితే వీళ్ళకి మానవత్వం ఉందా? ఇలాంటి వాళ్ళని దేశ బహిష్కరణ చేయాలి. పాకిస్తాన్ బోర్డర్లో తీసుకెళ్ళి వదిలితే వాళ్ళు చంపేస్తారా, చంపేసుకొనివ్వండి, మనకు సంబంధం లేదన్నట్టు వదిలేసేయాలి. వాళ్ళని ఇండియాలో మటుకు ఉంచకూడదు. ఇండియాలో ఉంచితే జైళ్ళల్లో మగ్గిపోవాలి. వాళ్ళు బయట రావటానికి కూడా అర్హులు కాదు. అంటే వాళ్ళు ఒక్కళ్ళని బయట తీసుకొస్తే ఇంతమంది భారతీయుల్ని ఇబ్బంది పెట్టినట్టేగా. దీనిలో అనేది ఏంటంటే ఖచ్చితంగా దీనిలో అన్ని మతాలలో కూడా కానివ్వండి, ఇండియా మీద ఇప్పుడు ముస్లిమ్స్ అనుకుంటే ముస్లిమ్స్ అందరూ చెడ్డవాళ్ళు కాదండి. వాళ్ళు ముస్లిమ్స్ ఎప్పటి నుంచో కూడా ఇండియా అనేది నరనరాల్లో కొంత చాలా మందికి జీర్ణించుకుపోయింది, ముస్లిమ్స్ అందరికీ కూడా, అలాగే క్రిస్టియన్స్కి కూడా. కానీ భారతదేశం అందరూ కూడా కలిసిమెలిసి బతుకుతున్నారు. కానీ ఇలాంటి చీడ పురుగులు కొన్ని, ఇలాంటి వాళ్ళనందరినీ కూడా అరెస్ట్ చేస్తే, వన్స్ ఇట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే దేశం ఇంకొకసారి బయట ప్రపంచం తెలియకూడదు, వాళ్ళకి కనపడకూడదు. జైలు నుంచి బయట రావడానికి కూడా వాళ్ళకి ఆస్కారం లేదు. అలాంటి శిక్షిస్తే ఎవరైతే ఇక్కడ సరైన ఆధార్ కార్డు కూడా ఫేకు తయారు చేసి పెట్టుకున్నారు వాళ్ళని కరెక్ట్గా గుర్తించాలి. ఎవరు భారతీయులు, ఎవరు కారు. వాళ్ళ ఆధార్ కార్డు చూసినంత మాత్రానే లేదు. ఇప్పుడు మనం చూసాం కొన్ని వైసీపీ నాయకులు కొంతమంది చూసాం రెండేసి ఆధార్ కార్డులు పెట్టుకొని ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళు ఇంకెంత పెట్టుకొని ఉంటారు కదా, ఈజీ చేసేసారు. సో డబ్బులు ఇస్తే ఆధార్ కార్డులు వచ్చేసేటట్టే అయిపోయాయి. సో అన్నీ ఉన్న హిందువులు వెళ్ళి ఆధార్ కార్డు ఇస్తే సవా లక్ష క్వశ్చన్స్ వేస్తున్నారు, క్యూల్లో నిలబెట్టి నాలుగు సార్లు తిప్పి ఇన్ని చేస్తున్నారు.
కేవలం హైదరాబాద్లోనే రెండు వందల మంది పాకిస్తానీలు ఉన్నారు, అది ఇతర ఆధార్ కార్డులను సృష్టించుకొని అంటే అసలు ఏంటి టెక్నాలజీని వారు ఏ రకంగా వాడుతున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి.
ఇక్కడ టెక్నాలజీ కాదు మెయిన్, వ్యవస్థని మేనేజబుల్ చేస్తున్నారు ఇక్కడ. సో ఎక్కడైనా వ్యవస్థ మేనేజ్ అవుతుందంటే అడైనా చావని అనుకుంటాం, లంచాలకు పడ్డారని. సో ఇది దేశ భద్రతని వాళ్ళ చేతిలో పెడుతున్నారు కదా. ఆధార్ కార్డులు, పాస్పోర్ట్లు ఇలాంటి ఫేకు సృష్టించుకొని వెళ్తున్నారా అని అంటే దేశ భద్రతకి ఎంత ముప్పు ఇది. సో వాళ్ళు వీళ్ళు ఏ రోజు అయితే డబ్బులు కాసుపడి వీళ్ళు ఇలాంటివి ఇస్తున్నారో వా వాళ్ళ ప్రాణం కూడా వీళ్ళ చేతిలోనే పడి పెట్టినట్టే.
సో అదే కదా జరుగుతుంది ఇక్కడ. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు భారతీయులు, ప్రతి వాళ్ళు ఎవరైతే సిన్సియర్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా, సో మన పక్కన ఎవరున్నారు, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మనం చేసే ఉద్యోగంలో కానివ్వండి, ఏదైనా వాళ్ళు చేసే ప్రభుత్వ పనుల్లో ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎవరికి మనం ఏం చేస్తున్నాం, ఎవరు ఉంటున్నారు మన చుట్టుపక్కల అనేది కూడా ఒకటి గుర్తించుకొని మనకు తెలిసిన సమాచారం ఏదైనా ఉంటే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన దేశ భద్రత మన చేతుల్లో కూడా ఉంది. వన్స్ బార్డర్ దగ్గర ఉన్న వరకు జవాన్లు కాపలా కాయొచ్చు, కానీ ఏ ఇన్ లోపలికి వచ్చేసిన వాళ్ళని మనం ఏం చేయగలుగుతామని అన్నప్పుడు ఖచ్చితంగా మనం కూడా చాలా హుషారుగా ఉండాలి.
ఓకే
అలాంటి తరుణం దగ్గరలో వచ్చింది కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండి మన దేశ భద్రత మన చేతుల్లో కూడా తీసుకోవాల్సిన అవసరం వచ్చింది.
ఓకే అండి, thank you so much.
Thank you.